హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈ పప్పు తింటే బీపీ, మధుమేహం, కొలెస్ట్రాల్ పేషెంట్లకు ఏం జరుగుతుందో తెలుసా? బెంగాలీలు మూంగ్ దాల్కి ఎంతో విలువిస్తారు. ఈ పప్పులో బహుళ పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. 200 గ్రాముల మూంగ్ బీన్స్లో 212 క్యాలరీలు, 0.8 గ్రాముల కొవ్వు, 14.2 గ్రాముల ప్రోటీన్, 38.7 గ్రాముల కార్బోహైడ్రేట్లు, 15.4 గ్రాముల ఫైబర్ ఉంటాయి. ఇందులో పోలేట్, మ్యాంగనీస్, మెగ్నీషియం, ఫాస్ఫరస్, ఇనుము, రాగి, పొటాషియం, జింక్, విటమిన్లు B2, B3, B5, B6, selenium కూడా ఉన్నాయి. అమైనో ఆమ్లాలు ఎల్లప్పుడూ శరీరంలో సహజంగా ఉత్పత్తి చేయబడవు. మూంగ్ దాల్లో ఆ లోటు పూర్తి చేస్తుంది. అయితే అధిక బరువు, మధుమేహం, కొలెస్ట్రాల్ రోగులు మూంగ్ బీన్స్ తినవచ్చా అనే దానికి నిపుణులు ఏం చెప్తున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే మూంగ్ దాల్ లేదా పెసరపప్పులో అనేక పోషకాలు ఉంటాయని తెలుసుకున్నాం కదా. మూంగ్ బీన్స్లో phenolic acids, flavonoids, caffeic acid, cinnamic acid వంటి యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్ హానికరమైన ఫ్రీ రాడికల్స్ను నివారిస్తుంది. గుండె జబ్బులు, ఊపిరితిత్తులు, కడుపు క్యాన్సర్, కడుపు నొప్పిని నివారిస్తుంది. కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. మూంగ్ బీన్స్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు రక్తంలో చెడు కొలెస్ట్రాల్ లేదా ఎల్డిఎల్ స్థాయిని తగ్గిస్తాయని అనేక అధ్యయనాలు చూపిస్తున్నాయి. రోజు 130 గ్రాముల మూంగ్ బీన్స్ తినడం వల్ల రక్తంలో చెడు కొలెస్ట్రాల్ లేదా ఎల్డిఎల్ స్థాయి తగ్గుతుందని 26 అధ్యయనాలు చెప్తున్నాయి. కాబట్టి కొలెస్ట్రాల్ రోగులు భయపడకుండా మూంగ్ పప్పు తినవచ్చు. అలా కాకుండా మీ రోజువారీ ఆహారంలో ఈ పప్పు తింటే కొలెస్ట్రాల్ త్వరగా తగ్గుతుంది. అధిక రక్తపోటు కూడా తగ్గిపోతుంది. మూంగ్ బీన్స్ రక్తపోటును తగ్గిస్తుంది. అయితే మూంగ్ బీన్స్లో పొటాషియం, మెగ్నీషియం, ఫైబర్ అధిక రక్తపోటును తగ్గిస్తాయి. కాబట్టి మీకు అధిక రక్తపోటు సమస్య ఉంటే మీరు వీటిని తినవచ్చు. మధుమేహాన్ని కూడా తగ్గిస్తుంది. మూంగ్ బీన్స్లో ఫైబర్, ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. ఇది రక్తంలో చక్కెర స్థాయిని తగ్గిస్తుంది. మూంగ్ బీన్స్లో ఉండే వైటిక్సిన్, ఐసోవైటిక్సిన్ అనే యాంటీ ఆక్సిడెంట్లు ఇన్సులిన్ ప్రభావాన్ని పెంచుతాయని, రక్తంలో చక్కెర స్థాయి తగ్గుతుందని అధ్యయనాలు చెబుతున్నాయి. కాబట్టి బ్లడ్ షుగర్ పేషెంట్లు క్రమం తప్పకుండా ఈ పప్పు తినవచ్చు. అయితే ఇది వాపును, మంటను తగ్గించి శరీరాన్ని చల్లబరిచే గుణం ఎక్కువగా ఉంటుంది. శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుతుంది. తద్వారా వేసవిలో హీట్ స్ట్రోక్స్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. మూంగ్ బీన్స్లో వైటెక్సిన్, ఐసోవైటెక్సిన్ అనే యాంటీ ఆక్సిడెంట్లు ఈ బాడీలో హీట్ని తగ్గించి శరీరాన్ని చల్లబరచడానికి ఉపయోగపడతాయి. అదేవిధంగా ఇందులో ఫైబర్, ప్రోటీన్ ఎక్కువగా ఉండడం వల్ల బరువు తగ్గాలన్న వారికి మంచి పప్పుగా చెప్పవచ్చు. అదేవిధంగా మలబద్ధక సమస్యతో బాధపడేవారు, గ్యాస్ట్రిక్ ఎసిడిటీ సమస్య బాధపడేవారు కూడా ఈ పప్పు తీసుకుంటే ఎంతో మేలు చేస్తుందని నిపుణులు చెప్తున్నారు. హలో ఫ్రెండ్స్, నమస్తే.